నమస్తే సార్ ఎగ్జాక్ట్లీ సార్ మనం మీరు చెప్పిన ఎంఐ కేసులో సార్ ఎంఐకి రండి మీరు చెప్పినండి ఒక టీం పెట్టాం సార్ మీడియట్గా ఇద్దరు కొంతమంది కొంత సార్ అమ్మాయి మీరు తెలియజేస్తుంది మిస్ అయ్యింది సార్ తొమ్మిది నెలల క్రితం ఈ అమ్మాయిని వెతికాం సార్ మీరు చెప్పిన తర్వాత టీం అని పెట్టి వెతికి మన టెక్నికల్ టీం సార్ సైబర్ క్రైమ్ వాళ్ళు మన నాన్ డాక్టర్ టీం అంతా కలిసి సెట్ చేస్తాను సార్ కేరళ బెంగళూరు బాంబే అని తిరిగి ఫైనల్గా జమ్మూలో ఈరోజు ట్రైస్ చేయడం జరిగింది సార్ యాక్చువల్లీ జమ్మూ అక్కడ జమ్మూలో లోకల్ పోలీస్ హెల్ప్ కూడా చేసుకుని ఈ పికప్ చేస్తాం సార్ మా టీం రీచ్ అయ్యే లోపు పికప్ చేస్తున్నాం సార్ మా టీం కూడా ఇప్పుడు రీచ్ చేయాలి సార్ జస్ట్ అయ్యి షీఈ్ సేఫ్ సార్ షీఈ్ సార్ ఎగ్జాక్ట్లీ సార్ కిడ్నాప్ కాదు సార్ ఇంకా అది పూర్తిగా డీటెయిల్స్ తీసేస్తాం ఇంటి ఇంట్రాగ్రేట్ చేస్తాం తీసుకొస్తాం ఎగ్జాక్ట్ సార్ ఒక కేసు అయితే మనకి తెలిసింది సార్ ఇప్పుడు ఇది పూర్తిగా తీసుకొచ్చినట్టుగా ఎంక్వైరీ చేస్తాం సార్ పూర్తిగా చేసి మళ్ళీ మీకు కూడా అప్డేట్ ఇస్తాం సార్ ఇప్పుడు మన టీం రీచ్ అవుతున్నారు సార్ మేబీ వాటికి హాఫ్ అన్ అవర్ రీచ్ అవ్వాలి సార్ రేపు వచ్చేస్తారు సార్ రేపు మార్నింగ్ బై నా ఉద్దేశం లెవెన్లో ఫుట్ లోకి వచ్చేస్తారు సార్ అక్కడ లోకల్ పోలీసులు హెల్ప్ చేశారు సార్ మన సైబర్ క్రైమ్ టీం కానీ మన లాన్ డాడర్ టీం కానీ చాలా హెల్ప్ చేశారు సార్ మాకు అటవీ చేశారు సార్ పూర్తిగా ఈ వారం రేపు దీని మీద కూర్చున్నారు సార్ సార్ Certainly, uh, sir. Mm -hmm. Of course, for you, for especially, mm -hmm. state, uh, uh, Thank you very much, sir. Thank you, sir. She's She is a safe answer. No problem, sir. Thank you, sir. Thanks for uh, getting <laughs> Very swiftly, sir. Uh, thank you, sir. Good day, sir. Thanks for your support and encouragement, sir. Thank you, sir. Yeah, yeah. Sir. Thank you, sir.